హైదరాబాద్లోని గచ్చిబౌలి, హైటెక్ సిటీల పేర్లు తెలియని వారుండరు. IT అంటేనే గుర్తుకొచ్చే పేర్లవి. ఎత్తైన టవర్లతో అభివృద్ధికి మారు పేరుగా నిలుస్తున్న IT corridor నడుమ ఒక డంపింగ్ యార్డ్ ఉంది అంటే మీరు నమ్మగలరా? కానీ ఇది నిజం. ఈ రిపోర్ట్ ఒకసారి చూడండి.
తెలంగాణ షాన్గా పేరు పొందిన హైటెక్ సిటీ ప్రతిష్ట మసకబారుతోంది. దేశీయ, అంతర్జాతీయ IT సంస్థలున్న గచ్చిబౌలి, హైటెక్ సిటీ ప్రాంతాల్లో నిర్మాణ వ్యర్థాలు, చెత్త, ఇతర వ్యర్థాలు పారబోస్తున్నారు. చుట్టూ IT పరిశ్రమల నడుమ డంపింగ్ యార్డ్. ఇది ఇప్పుడు IT కారిడార్లో ఉన్న పరిస్థితి. దుర్గంధం, ధూళితో ప్రజలు నానా యాతన పడుతున్నారు. ఈ వ్యర్థాలతో వాయు కాలుష్యం పెరిగిపోతోంది. పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలు రోగాల పాలవుతున్నారు.
హైటెక్ సిటీ గచ్చిబౌలి ప్రాంతంలో ఇక్కడ ఉదయం నుంచి రాత్రి వరకు డంపింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్క ట్రాక్టర్ కూడా ఇక్కడ ట్రాక్టర్ యజమానులు డబ్బులు తీసుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఒక్క ట్రాక్టర్ కూడా కనీసం నెంబర్ ప్లేట్ కూడా లేని పరిస్థితి నెలకొంది. అన్ని ట్రాక్టర్లు కూడా అనధికారికంగా నడుస్తున్నాయి. డంపింగ్ యార్డ్ అంటే ఒక నగరానికి బయట పక్క ఉండాలి, అంటే దాదాపు మెయిన్ సిటీకి దూరంగా అంటే పదుల కిలోమీటర్ల దూరంలో ఉండాలి. ఎన్నిసార్లు ఇటు అధికారులకు చెప్పినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు అంటున్నారు.
ఇక్కడి డంపింగ్ యార్డ్లో పారబోసిన చెత్త, నిర్మాణ వ్యర్థాలు భారీ గుట్టలను తలపిస్తున్నాయి. వర్షాకాలంలోనైతే పరిస్థితి మరీ దిగజారిపోతోందంటున్నారు ప్రజలు. డంపింగ్ యార్డ్ పరిసరాల్లో ఎటు చూసినా బురదే ఉంటోందని చెప్తున్నారు. ఓ పక్క దుర్గంధం, ఇంకో పక్క ఈగలు, దోమలతో ఇక్కడి పరిస్థితి దారుణంగా ఉంటోందంటున్నారు.
ఇది చాలా రోజుల నుంచి ఉంటుందన్న. అంటే ఎవరు పోస్తురో మాకు కూడా తెలీదు. కానీ చెత్త అయితే ఇంతకు ముందుకు ఇట్లా లేకుండేది. ఇది ఇంతకుముందు ఒక 5 ఇయర్స్ కింద అయితే మంచిగా ఉన్నది. ఇది తీసేస్తే మాకు మంచిగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఏమన్నా రావాలన్నా, బైక్స్ పోవాలన్నా, ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలకైనా మంచిగా ఉంటుంది కదా. తీస్తేనే బెటర్ అని నా ఉద్దేశం అన్న.
ఈ డంపింగ్ యార్డ్ని జీహెచ్ఎంసీ ఏమీ అధికారికంగా ఏర్పాటు చేయలేదు. ఇది అనధికారికంగా ఏర్పాటైన డంపింగ్ యార్డ్. మరోవైపు ఈ డంపింగ్ యార్డ్తో ప్రపంచ IT దిగ్గజాలు కొలువైన IT corridor ప్రతిష్టకి చేటు కలుగుతోంది. ఇక్కడ పెట్టుబడులు పెట్టాలని ఆసక్తి చూపిస్తున్న ఇన్వెస్టర్లు పునరాలోచనలో పడే ప్రమాదం ఏర్పడుతోంది. ఎవరికి వారు వాహనాల్లో వ్యర్థాలను తీసుకొచ్చి అక్కడ డంప్ చేసేస్తున్నారు. Gachibowli, hitech city, Rayadurgam, mind space ఇలా ఇక్కడి ప్రాంతాల్లోని సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు, స్థానికులు ఈ డంపింగ్ యార్డ్తో నానా యాతన పడుతున్నారు.
యాక్చువల్లీ ఇది ఒక 2 years back సీవియర్గా డంపింగ్ అవుతుండే. As per the commissioner instructions ప్రకారంగా మనం దీనిపైన మనం ఎక్కడ వాళ్ళ రోడ్వే ఉంటుందో ఆ రోడ్వే మొత్తం మనం ఫుట్పాత్ చేసేసాము. ఫుట్పాత్ చేసేసి ఆల్మోస్ట్ మనము ఇల్లీగల్ డంపింగ్ చేసిన దానిపైన మనం ఆల్మోస్ట్ 3,25,000 ఫైన్లు కూడా వేసాము ఇప్పటిదాకా మనము. Completely it has been stop till now. ఇంకేమన్నా అంటే లైక్ మాకు ఫర్దర్గా ఏమైనా ఎవరన్నా వేస్తున్నట్లు చేస్తే will take a very serious action. Compulsory బండి సీజ్ చేయడం జరుగుతుంది.
ఈ ప్రాంత అభివృద్ధికి ప్రతిబంధకంగా మారిన ఈ డంపింగ్ యార్డ్ని వేరే ప్రాంతానికి తరలించి ఇక్కడ చెత్త వేయకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. తక్షణమే చర్యలు చేపట్టకపోతే స్థానికులు రోగాల పాలవ్వడంతో పాటుగా IT city ప్రతిష్ట మరింత దిగజారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.